Hi friends, welcome to Sandeep daily vlog. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇన్ కేస్ మన ఛానల్కి మీరు ఫస్ట్ టైం వచ్చి మన వీడియో చూస్తున్నట్టయితే మాత్రం ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. మన వీడియోస్ నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి మోటివేషన్ వస్తుంది. ఫ్రెండ్స్, ఈరోజు అప్పుడప్పుడు గ్రౌండ్కి వస్తున్నాను, రన్నింగ్ వేస్తున్నాను. ఒక 2 years back ఉన్న మోటివేషన్ అయితే ఇప్పుడు రావట్లేదు అనమాట. సో duty లో కూడా కొన్ని ఇబ్బందులు. యాక్చువల్గా మనం ఏదైనా చెయ్యాలనుకుంటే ఎన్ని problems వచ్చినా ఎలాగోలా చేయొచ్చు అనమాట. సో సాకులు చెప్పడానికి లేదు. సో అందుకని చెప్పి ఇంకా ఎన్ని problems వచ్చినా ఈరోజు నుంచి డిసైడ్ అయ్యాను, ఇంకా ట్రాన్స్ఫార్మ్ చేద్దాం బాడీని. ఇంకా డైట్ కూడా రీసెర్చ్ చేద్దాం, ఎలాంటి డైట్ తీసుకుంటే బాడీ మనకి తగ్గట్టుగా తయారవుద్దో చూద్దాం. అలాగే అదేవిధంగా ఇంక అందరం కలిసి చేద్దాం. సో ఈరోజు అయితే ఇంకా నేను స్టార్ట్ చేస్తున్నాను అనమాట. డే 1 అనుకుందాం. ఈరోజు నుంచి డైలీ ఒక 20 పుషప్స్ అయితే కొట్టేసి నేను వీడియోలో స్టార్టింగ్ పెడతాను. సరే అయితే ఇంక స్టార్ట్ చేద్దాం. పుషప్స్ కొట్టిన తర్వాత ఇంకా యాజ్ యూజువల్గా డైలీ vlog అయితే ఏదో ఉంటుందో అది కూడా అప్లోడ్ చేస్తాను. సరేనండి, ఇంకా పుషప్స్ కొట్టి మనం ఇంకా బయలుదేరుదాం. ఇంక ఇంటి దగ్గర అయితే పిల్లలు ఉన్నారు, వాళ్ళకి టిఫిన్ అది పెట్టేసి నేను కూడా ఇంకా ఆఫీస్కి అయితే స్టార్ట్ అవుతాను. సరే, ఇంక పుషప్స్ కొడదాం, let's go. Ground కదా ఇది, పోలీస్ గ్రౌండ్ అనమాట, అదే కాలేజ్ గ్రౌండ్ కూడా. సో కిందన కొడదాం అనుకున్నాను. సో మట్టి అనమాట, మట్టి అయినా పర్లేదు కానీ సర్ఫేస్ అయితే లెవెల్గా లేదు. సో అక్కడైతే స్టేజ్ ఉంది, స్టేజ్ మీదకి వెళ్ళిపోదాం. ఇంకా డైలీ అనమాట, డైలీ ఒక 30 days పెట్టుకుందాం pushups challenge. 30 days pushups challenge అయిన తర్వాత నెక్స్ట్ ఇంకో వర్కౌట్ ఛాలెంజ్ అయితే చేద్దాం. సో మనం డైలీ వీడియో తీసి పెట్టడం వల్ల ఏమవుద్దంటే, సో మనలో మనకి ఒక మోటివేషన్ వస్తుంది అనమాట. సో అమ్మో డైలీ పెట్టాలి అని చెప్పి. సరే స్టేజ్ మీదకి వెళ్ళి మనం పుషప్స్ తీద్దాం పదండి. సపోర్ట్ చేయండి రా ఛానల్ని.
సరేలే.
చూస్తారా యూట్యూబ్?
లైవా?
కాదు, పెడతాను, రేపు పెడతాను.
మొక్కలకి నీళ్ళు వేసి చాలా రోజులు అయింది.
నేను బట్టలు చేయలేదు.
మొక్కలు తెస్తాం బాగా పెంచుదామని, కానీ వాటిని మెయింటైన్ చేసినప్పుడు చచ్చిపోయినాను. చచ్చిపోతే బాధ అనిపిస్తుంది. పూరి, నేను పై మొక్కలకి వేస్తాను, నువ్వు కింద మొక్కలకి వేసే. ఫ్రెండ్స్, ఇంటికి వచ్చాను కదా, ఇంకా పిల్లలకైతే అట్లా వేద్దామని పిండి తీసాను. పిండి తీసి కలిపితే మళ్ళీ బాగా కలాలి. ఇంకా శనగపలుకు కూడా వేసాను చట్నీకి. 10 నిమిషాలు టైం ఉంది, ఆఫీస్కి వెళ్ళిపోవాలి, టైం అయిపోతుంది. ఈ టిఫిన్ పెట్టేసి మన ఆఫీస్కి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి కాబూలి శనగలు, దీన్ని చిక్ పీస్ అంటారనమాట ఇంగ్లీష్లో. సో కాబూలి శనగలు, అదేవిధంగా దీంట్లో నేను బ్లాక్ పెప్పర్ వేసాను, అంటే మిరియాల పొడి అనమాట. సో మిరియాల పొడి అనేది మనకి ఫ్యాట్ బర్న్ చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అంతే అదేవిధంగా క్యారెట్ని అయితే ఈ విధంగా తురుము కింద చేసుకున్నాను గ్రేటర్ సహాయంతో. సో దీంతో డైరెక్ట్గా ముక్కలైతే మనకు తినడానికి అంత బాగోదు, దీంతో అనుకోండి చూసారు కదా మొత్తం కలిసిపోద్ది అనమాట. తినడానికి కూడా చాలా బాగుంటుంది. సో కొద్ది నిమ్మకాయ పిండుకొని తింటే మన డైట్ సెట్ అయిపోద్ది అనమాట, బ్రేక్ఫాస్ట్ డైట్. నిమ్మకాయ పిక్క పడిపోయింది, ఓ తీస్తున్న కొద్దీ ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది. సరే అయితే ఇంకా హెల్దీ బ్రేక్ఫాస్ట్ తినేసి ఆఫీస్కి వెళ్ళిపోదాం పదండి. ఏ కొద్దిగా వేసి మొత్తం మళ్ళీ స్కూల్కి టైం అవుతుందండి. సో పెరుగన్నం పెట్టమన్నారు. పెరుగన్నం తినేసి ఇద్దరు స్కూల్కి వెళ్ళి మళ్ళీ సాయంత్రం వస్తారు కదా. అయితే ఉప్పు వేసావా? ఉప్పు కాబుల్ శనగల కూర. సరే సరే, ఉప్పు సరిపోయిందా? తింటావు నువ్వు కూర? కూర తినవా? శనగలు శనగలు కూడా వద్దా? లేదులే, తినండి, టైం అయిపోతుంది. అది ఎందుకంటే
మరి మ్యాజిక్.
టీవీ చూసుకుని ఉండిపోతా. సేమ్ ఉంది. బాగా తినండి చాక్లెట్, రాత్రి తగ్గుతాయి. ఆటో ఆటో వస్తుంది. పద, పరిగెత్తు పరిగెత్తు. Very good. రే బ్యాగ్ పడేసారా? ఒరే ఒరే ఏంట్రా నువ్వు? బాయ్ పురి. భోజనంకి వచ్చావా?
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలి కోరు. భోజనంకి వచ్చాను, మళ్ళీ భోజనం చేసి మళ్ళీ 2 గంటలకి వెళ్ళిపోయాను. కూర వంకాయ బఠానీ sandeep.
రవి స్కూల్కి వెళ్ళిపోయి మేము కూడా తినేసి మళ్ళీ మామూలే duty.
పెరగ పెరుగు నీళ్ళు వేసుకుని తినేసాను. నీళ్ళు వేసుకుని తినేసి శనగపళ్ళు కొట్టుకున్నాం కదా,
కూర బాగుంటుంది బాగోదని డౌట్ తెచ్చుకున్నాం. కూర
శనగపలకలు ఉంచుకొని తినేసాను. ఏం కూర బాగుందంటావు, ఏం బాగుందంటావు?
బాగుంటుంది బాగోదని డౌట్ తెచ్చుకున్నావా కూరలో అంటున్నాను.
అలాగేం కూర మరి చారు తినేస్తాను.
పూరి ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం? పునుగులు.
బాబు కొంచెం ఇవ్వండి డబ్బులు.
ఫ్రెండ్స్ ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చారు వీళ్ళు. సో పిల్లలు అన్నం అయితే ఉంది చాలా. ఇప్పుడు ఈ అన్నంతో మనం పునుగులు చేద్దాం. అన్నంతో పునుగులు చేద్దామా?
చేద్దాం.
ఓవర్ యాక్షన్ ఎక్కువైపోయింది ఎక్కువ. సో దీన్ని అయితే ఫస్ట్ మిక్సీలో వేసుకుందాం. మిక్సీలో వేసుకున్న తర్వాత పునుగులు చేద్దాం పదండి.
ఫ్రెండ్స్ నాన్నగారు అయితే ఇప్పుడు ఎనంతో పునుగులు చేస్తున్నారు చూడండి. బాగా ఇల్లు.
ఎండకి వేసాను అయిపోద్ది అంటవా? అన్నం మొత్తం వేసాను
ఎవరు ఫోన్ చేస్తున్నారు?
చూపించి. బియ్యం మిగిలిపోయిన అన్నంతో పునుగులు.
వచ్చిందట వచ్చిందట.
లక్ష్మి కూడా duty నుంచి వచ్చింది. అయిపోయింది duty. వర్షం పడినట్టుంది.
పడింది.
టైము 8:30 అవుతుంది. ఇప్పుడే వచ్చాను duty నుంచి. మా duty చేసుకుని వచ్చి చపాతీ చేసుకుని తినాలంటే వాళ్ళు తీరిపోతుంది. సో కర్రీ వచ్చేసరికి గోబీ అనమాట, కాలీఫ్లవర్ ఫ్రై, 2 రోటీ, రాత్రి డిన్నర్. ఇంతకు మించి మరి ఇంకేం వద్దు. రైస్ తిన్నామంటే వెయిట్ పెరిగిపోతాం. అదే పిండితో కలిపి నా చేతులతో తినేయడమే, ఇంకా ఓపిక లేదు మనకి. duty నుంచి వచ్చి కష్టం.
ఫ్రెండ్స్, మార్నింగ్ మళ్ళీ గుర్తుంది కదా, పుషప్స్ ఛాలెంజ్ ఉంది, గ్రౌండ్కి వెళ్దాం, పుషప్స్ ఛాలెంజ్ కూడా కంప్లీట్ చేద్దాం. ఈరోజు ఇలా గడిచింది, రేపు మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Thanks అండి, అందరూ బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much. Love you, bye bye.